మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకూనే మీ ఎదుకొచ్చున్నాను గనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు ఎన్ని మేలులంటే మంచి నిద్ర ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. ఎక్కువ లెగిసి తిరిగి ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లలారా, దేవుడు ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న పాట పాడుకొని ఆ తర్వాత మనము తిరిగి మళ్ళా వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేల మట్టి నుండి నరుని నిర్మింపగా, జీవాత్మనోది జీవింపచేయగా, భూమి యొక్క గాధ స్థలము నుండి తీయగా, జిన్నుగెడ్డవలె నన్ను పేరబెట్టగా, ఆసరూపమే ఆదాము రూపము, ఆసరూపమే యేసు రూపము, యేసు రూపమందు నిన్ను మార్చివేయగా, యేసు రూపమందు నిన్ను మార్చివేయగా, ఆదియందు దేవుడు సృష్టి చేయగా, ఆదియందు దేవుడు స్వరూపమీయగా. మనం చూడగలిగిన దేవుని పిల్లలారా, కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 14వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లల చూద్దాం. నువ్వు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యము పుట్టుచున్నవి. అంటే భక్తుడు అంటే దేవుడు మనకి ఏం చేస్తున్నాడంటే, ఒక భక్తుడు అంటున్నాడు, తండ్రి దేవా, నువ్వు నన్ను కలుగు చేసిన విధము చూస్తే నాకు చాలా ఆశ్చర్యము, చాలా నా తండ్రి భయము కలుగుతుంది. ఏంటయ్యా ఒక నిర్మాణం నా తల్లి గర్భములో, అసలు ఆ నీళ్లల్లో 9-10 నెలలు నన్ను నిర్మించావే, పైన ఒక సన్నటి పొరలాంటి చర్మము కప్పి లోపల ఎముకలతో నరాలతో ఏమంటే మాంసముతో, నిజంగా మన శరీరమును గురించి మనం ఆలోచిస్తే నిజంగా మనకు భయం వేసింది. అందుకని తండ్రి నన్ను నువ్వు కలుగు చేసిన విధము చూస్తే నాకు భయము ఆశ్చర్యము కలుగుతుంది. ఎంత అద్భుతమైన రూపమునిచ్చిన నిన్ను నేను ఎప్పటికీ మరవలేను తండ్రి, నిన్ను స్తుతించకుండా నేను ఉండలేనయ్యా, ఘనపరచకుండా ఉండలేనని దావీదు మహా రాజు మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లారా, నిజంగా మనకిచ్చిన ఈ శరీరాన్ని బట్టి ప్రతిదినము కూడా ఎడతెగక దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారిగా, దేవుని యందు భయభక్తులు కలిగి మనము కూడా అలా బ్రతికేవారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామమునకు వందనాలు తండ్రి. అవును నాయనా, నువ్వు మమ్మల్ని కలుగు చేసిన విధం చూస్తే తండ్రి మాకు భయము ఆశ్చర్యము కలుగుతున్న తండ్రి. 9 నైనా 10 నీళ్లు తల్లి గర్భంలోనైనా ఒక అంధకారమైన చీకటిలో ఒక నీళ్ల జలములో తండ్రి మా నిర్మాణం చేసి మమ్మల్ని భూమి మీదకి తీసుకొచ్చి సమస్తం ఇచ్చి మమ్మల్ని పోషించి కనికరించి కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారు ఆ కుటుంబాలన్నిటిని కృపతో జ్ఞాపకం చేసుకొని నీ దయా నీ కనికరం ఆ కుటుంబాల మీదకి రానియండి తండ్రి. ప్రతి బిడ్డ కూడా నీ యందు భయము భక్తి కలిగి నువ్వు చెప్పే ప్రతి మాట హృదయంలో పదిలిపరుచుకుని వాక్యానుసారంగా బ్రతకడానికి శక్తిని మనం అడుగుతున్నా తండ్రి. ప్రతి కుటుంబంలో మారుమనసు రక్షణ దయచే తండ్రి. చేతి పనిని ఆశీర్వదించి సమృద్ధినిచ్చి కుటుంబాల మంచి ఆరోగ్యం దయచేసి రాకపోకలో కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనే యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.